Hello everyone, welcome back to Dhamaka tailoring videos. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఉక్సు పట్టీకి కాజా పట్టీకి చాలామంది గ్యాప్ వస్తుందని కంప్లైంట్ చేస్తారు కదా. సో ఆ గ్యాప్ అనేది రాకుండా ఉండాలంటే మనం బ్లౌజ్ అనేది ఎలా కట్ చేయాలి ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఫ్రంట్ పార్ట్లో. అండ్ ఇంకో మెయిన్ థింగ్ వచ్చేసి మీకు ఫ్రంట్ పార్ట్లో టూ పాయింట్స్ ఉంటాయండి. ఆ టూ పాయింట్స్ అనేది తెలిస్తే కనుక మీకు ఉక్సు పట్టీకి కాజా పట్టీకి అనేది అసలు గ్యాప్ కూడా రాదనమాట. అండ్ ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకూడదు. ఇంక ఇప్పుడు చూడండి, నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, సేమ్ యాజ్ it is ఎలా అయితే ఉందో అలానే డ్రా చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా సేమ్ అలానే డ్రా చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మోస్ట్లీ స్కేల్ అనేది కంపల్సరీగా యూజ్ చేయండి బిగినర్స్ అయితే కనుక. స్కేల్ వల్ల ఏంటంటే మీరు పర్ఫెక్ట్గా డ్రా చేస్తారు అండ్ కటింగ్కి కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో మనం మొత్తం లెంత్ అనేది డ్రా చేసేసుకున్నాం కదా, కింద నుంచి పైకి టూ ఇంచెస్ అనేది తీసుకోండి. మీరు బ్లౌజ్ బ్యాక్ లెంత్ ఎంత తీసుకున్నా పర్లేదు. సో ఆ బ్యాక్ లెంత్ ఎప్పుడైతే డౌన్ నుంచి టూ ఇంచెస్ పైకి తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బట్ ఇది ఫస్ట్ పాయింట్ కాదండి, నేను ఫస్ట్ పాయింట్ చెప్తాను మీకు. ఇప్పుడు మనం బ్యాక్ లెంత్ తీసుకున్న తర్వాత నెక్ విడ్త్ వచ్చేసి మీరు ఎంత తీసుకున్నారు, నేనైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకున్నానండి. సేమ్ మీరు ఎంతైతే తీసుకుంటున్నారో అంతే డ్రా చేసుకోండి. సో ఫ్రంట్ నెక్ లెంత్ మనం ఎంత తీసుకోవాలి ఏంటనేది నేను ఆల్రెడీ ఇక్కడ చిన్నగా మార్క్ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను డ్రా చేసేసుకుంటున్నాను. ఇది మెయిన్ థింగ్. సో ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకున్న తర్వాత నేను ఒక zero point two five inches అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను. అది ఎందుకంటే ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర మనం స్టిచ్ చేసేటప్పుడు యూస్ చేయడానికి అక్కడ చిన్నగా మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత లైన్ అనేది మీరు డ్రా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది చూడండి. అండ్ ఇంకొకటి ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఎక్కువ గ్యాప్ అనేది రాదనమాట ఉక్సు పట్టి కాజా పట్టికి. ఇది వచ్చేసి మీకు ఫస్ట్ పాయింట్ అనమాట. నేను చెప్తాను టూ పాయింట్స్లో ఇది ఫస్ట్ పాయింట్. సో ఇలా స్కేల్తో డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కూడా సేమ్ అలానే డ్రా చేసుకోండి. ఇక్కడ చిన్నగా వీడియో కట్ అవుతుంది, మీకు క్లారిటీగా లేదు. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తీస్తాను సేమ్ ఇలాంటిది ఇంకో వీడియో తీసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకసారి మీకు నెక్ లెంత్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. నెక్ లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వరకు రావాలంటే కనుక సిక్స్ అండ్ హాఫ్ తీసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ రావాలంటే కనుక సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను నెక్ లెంత్ అనేది మారుస్తున్నాను చూడండి, ఇలా చెక్ చేసుకోవాలి. అండ్ ఈ రౌండ్ కూడా పర్ఫెక్ట్గా తిరగాలండి, కొంచెం మధ్యలోకి తీసుకుంటాను నేను, మిడిల్లో మారుస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చంక రౌండ్ కూడా కంపల్సరీగా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలండి. అంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ తీసుకుంటారు, బిగినర్స్ అయితే కనుక కంపల్సరీగా లైన్స్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది మెజర్మెంట్ ఏంటనేది. అటువైపు కొంచెం వీడియో మిస్ అవుతుంది. సో ఇక్కడ వన్ ఇంచ్ పైకి తీసుకోండి, ఇది మీరు గుర్తుంచుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా కరెక్ట్గా తీస్తాను. అండ్ ఈ డాట్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో నేను ఆల్రెడీ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను డాట్స్ గురించి. సో ఇక్కడ నేను మీకు సింపుల్గా చెప్పేస్తున్నాను, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్న తర్వాత అక్కడ లైన్ డ్రా చేసుకొని ఇక్కడ మనం one point two five inches తీసుకోవాలి.
ఇది డాట్కి అటువైపు one point two five inches మధ్యలో డాట్ పెట్టుకున్నాం కదా, సో ఇటువైపు one point two five inches అనేది కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే మీరు డాట్ అనేది పర్ఫెక్ట్గా తీసుకుంటారనమాట. అండ్ డాట్ లెంత్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి, మీరు కంపల్సరీగా టేప్తో ప్రతిదీ మెజర్మెంట్ చేసే తీసుకోండి. అది బిగినర్స్ కోసం చెప్తున్నాను నేను. ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈజీగా తీసేసుకుంటారు, ఇంతలా డ్రా చేసుకోరు. బిగినర్స్ అయితే కనుక కంపల్సరీగా కటింగ్ చేసేటప్పుడు ఇవన్నీ తీసుకోండి. అండ్ హాఫ్ ఇంచ్ నేను కిందికి తీసుకున్నాను చూసారా. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్కి క్రాస్గా ఇందాక వన్ ఇంచ్ పైకి తీసుకోమన్నాను కదా, ఇటువైపు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు అటు వన్ ఇంచ్ అయితే నడుం వైపు వచ్చేసి మీరు హాఫ్ ఇంచ్ పైకి తీసుకొని స్కేల్తో నేను చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోండి. అండ్ ఈ డ్రాయింగ్ చేసేటప్పుడు మీకు అర్థమైపోతుంది ఎంతవరకు పర్ఫెక్ట్ వచ్చిందా ఏంటా అనేది డ్రాయింగ్. సెకండ్ పాయింట్ వచ్చేసి కింద one point five inches extra తీసుకోండి. ఈ one point five inches extra తీసుకొని మన చంక భాగం వరకు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటే చూడండి మీకు అలా వస్తుందన్నమాట. సో ఈ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఫ్రంట్ అనేది గ్యాప్ రాదు, కరెక్ట్గా దగ్గరికి వస్తుంది. ఈ గ్యాప్ అనేది మనం డాట్ వేసే దగ్గర ఇక్కడ ఫుల్ఫిల్ చేస్తున్నాము. ఎంతైతే డాట్ వేసామో అంత తీసుకోకర్లా, ఒక్క భాగానికి మాత్రం తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ గ్యాప్ వల్ల ఏంటంటే మనకి ఫ్రంట్ భాగం అనేది పట్టేది, ఇక్కడ కొంచెం పెంచాము, అక్కడ కొంచెం పెంచాము. సో ఈ గ్యాప్ అనేది బాగా వస్తుంది అంటారు కదా, ఆ గ్యాప్ రాదు, కరెక్ట్గా దగ్గరికి వస్తుందన్నమాట. ఇది చూడండి ఇలా డ్రా చేసుకోవడం వల్ల. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.